Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక రాజ్యం కలదు. ఆ రాజ్యానికి రాజు మేఘనాథుడు. మేఘనాథుడు పరిపాలనా దక్షత కలిగినవాడు. తన పరిపాలనలో ఆకలి కేకలు వినపడకూడదని మారువేషంలో ప్రతిరోజు ఏదో ఒక గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న నిరుపేదింటికి వెళ్ళి ఆ ఇంట్లోనే భోంచేసి వారి స్థితిగతులను పరిశీలించి వారి పేదరికాన్ని బట్టి వారికి వంద వరహాలో లేదంటే వెయ్యి వరహాలో ఇచ్చి వస్తూ ఉండేవారు. అలా ఆ రోజు కనకాపురం అనే గ్రామానికి వెళ్ళి మారువేషంలో అన్ని వీధులు తిరుగుతూ ఉన్నారు మహారాజుగారు. అయితే అదే గ్రామంలో కనకయ్య అనే నిరుపేద ఉన్నాడు. తనకి ముగ్గురు పిల్లలు. తను కూలి పని చేసి తీసుకువచ్చే డబ్బు వాళ్ళు గంజినీళ్లు తాగడానికే సరిపోయేవి. అలాంటి నిరుపేదైన కనకయ్య ఇంటి ముందుగానే వెళుతూ కనకయ్యని చూసి, ఇతడు నిరుపేదలాగా ఉన్నాడే, తినడానికి సరిగ్గా తిండి కూడా లేదనుకుంటా, డొక్కలు ఎండుకుపోయి బక్కగా ఉన్నాడు, ఇతడి ఇంటికి వెళదాం అని అనుకుని, నాయనా నేనొక సన్యాసిని, హిమాలయాలకు వెళుతున్నా, నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెడతావా అని అడిగారు మహారాజుగారు. స్వామి, మీలాంటి గొప్పవారు మా ఇంట్లో భోంచేస్తారా? కానీ మీకు పెట్టడానికి మా ఇంట్లో బియ్యపు గింజలు కూడా లేవు. మేమే గంజి నీళ్లు తాగి బ్రతుకుతున్నామయ్యా. మీరేమీ అనుకోకుండా ఇంకొకరింటికి వెళ్ళండి అన్నాడు కనకయ్య. ఏం పర్లేదు నాయనా, మీరేం తింటారో అదే పెట్టండి, అదే మహాప్రసాదం అనుకుని నేను స్వీకరిస్తాను అన్నారు మహారాజుగారు. స్వామి, మీలాంటి గొప్పవారు ఏరుకోరి మా ఇంటికి వస్తానంటే కాదంటానా, రండి అని లోపలికి ఆహ్వానించి మారువేషంలో ఉన్న మహారాజు గారిని కూర్చోబెట్టి వాళ్ళు వండుకున్న గంజి నీరే వడ్డించారు. మహారాజుగారు దానిని స్వీకరించి, నా ఆత్మారాముణ్ణి తృప్తిపరిచినందుకు నా తరపు నుంచి ఒక చిన్న కానుక అని వెయ్యి వరహాల మూట తీసి వారికి ఇవ్వబోయారు. స్వామి, మీలాంటి గొప్పవారు మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యం స్వీకరించడమే మాకొక కానుక. ఇంకా ఈ కానుకలు ఎందుకు స్వామి, మాకేమీ వద్దు అన్నారు కనకయ్య దంపతులు. అలా అనకండి నాయనా, నేనెంతో ఇష్టపూర్వకంగా మీకు ఈ కానుక ఇస్తున్నాను, కాదనకుండా తీసుకోండి అని బలవంతంగా వారి చేతిలో వెయ్యి వరహాల మూట పెట్టి అక్కడి నుంచి వచ్చేశారు మహారాజుగారు. ఇదిలా ఉంటే అదే రాజ్యంలో మంగాపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో మంగపతి, మంగ అనే దంపతులు ఉండేవారు. మంగపతి తెలివిగలవాడు. వారికంటూ భూమి లేకపోయినా అందరినీ మోసం చేసి డబ్బు సంపాదిస్తూ ఉండేవాడు. ఇక మంగ అత్యాశతో కూడిన అతి తెలివిగలది. అలాంటి మంగ ఒకరోజు ప్రక్కింటావిడితో కబుర్లు చెప్తూ ఉండగా ప్రక్క వీధికి చెందిన వరలక్ష్మి గుడికి వెళ్లడం కనిపించింది. వదినా, ఈ మధ్య వరలక్ష్మి వాళ్ళాయన బాగా డబ్బు సంపాదిస్తున్నాడంటగా అంది మంగ. ఆ అవును, ఎవరో గురువుగారిని కలిశారంట. ఒక ఆరు మాసాల పాటు ప్రతి శుక్రవారం గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొడితే వాళ్ళకి అంతా మంచే జరుగుతుందని చెప్పారంట. అప్పట్నుంచి వరలక్ష్మి ప్రతి శుక్రవారం గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టొస్తుంది. అలా మొదలు పెట్టిందో లేదో ఇలా డబ్బు కలిసి రావటం మొదలయ్యింది అని ప్రక్కింటావిడ చెప్పింది. అవునా అని అనుకుంటూ ఇంటికి వచ్చిందే గాని దాని గురించే ఆలోచించసాగింది మంగ. శుక్రవారం గుడికి వెళ్ళి ఒక్క కొబ్బరికాయ కొడితేనే ఇంత కలిసొస్తే, ప్రతిరోజు గుడికి వెళ్ళి పది కొబ్బరికాయలు రోజుకి కొడితే ఇంకెంత కలిసొస్తుందో. నేను వెంటనే గుడికి వెళ్ళి పది కొబ్బరికాయలు కొట్టాలి అని అనుకుని ప్రతిరోజు గుడికి వెళ్ళి పదేసి కొబ్బరికాయలు కొట్టడం మొదలుపెట్టింది మంగ. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు మంగపతి కంగారుగా ఇల్లంతా వెతుకుతూ, ఏమే మంగ, ఇక్కడ డబ్బులు పెట్టాను, నువ్వేమైనా చూసావా అని భార్యను పిలిచి అడిగాడు మంగపతి. అక్కడ పెట్టినవా, నేనే తీశాలే అంది మంగ. నీకేం అవసరం వచ్చిందే అంత డబ్బు తీశావు అని అడిగాడు మంగపతి. నాకేం అవసరం రాలేదండి, నేను ప్రతిరోజు గుడికి వెళుతున్నానుగా, కొబ్బరికాయలు కొనడానికి తీస్తున్నాలేండి అంది మంగ. ఏంటి, కొబ్బరికాయ కొనడానికి అంత డబ్బు తీశావా? ప్రతిరోజు వెళ్ళి కొబ్బరికాయ కొన్నా అంత అవ్వదుగా అని అనుమానంగా అడిగాడు మంగపతి. ఒక్క కొబ్బరికాయ కాదండి, రోజుకి పది కొబ్బరికాయలు కొంటున్నా, అందుకే అయిపోయినీలే అంది మంగ. ఏమైనా మొక్కుకున్నావా ఏంటి మంగ, అలా ఎన్ని రోజులు వెళ్ళాలి అని అడిగాడు మంగపతి. నేనేం మొక్కుకోలేదండి జరిగిందంతా చెప్పి, ఆ వరలక్ష్మి వారానికి ఒక్కసారి గుడికి వెళ్ళి ఒక్క కొబ్బరికాయ కొడితేనే అంత కలిసొచ్చిందంటే, నేను ప్రతిరోజు వెళ్ళి రోజుకి పది కొబ్బరికాయలు కొడుతున్నా, ఇక మనకెంత కలిసొస్తుందో అని ఆనందంగా చెప్పింది మంగ.
అని
ఓసే పిచ్చిదానా, దేవుడి మీద భక్తితో ఒక చిన్న పటికీ బెల్లం ముక్క పెట్టినా దేవుడు మనల్ని కనికరిస్తాడే. అంతేగాని వాళ్ళకి కలిసొచ్చింది వీళ్ళకి కలిసొచ్చిందని చెప్పి రోజుకి వంద కొబ్బరికాయలు కొట్టినా ఆయన మనల్ని ఏమీ కనికరించడు. ఆశ ఉండొచ్చు గాని ఇంత అత్యాశ ఉండకూడదే, నీ అతి తెలివితో చచ్చిపోతున్నా అని తిట్టుకుంటూ, సర్లే ఆ దేవుడు కనికరిస్తే మహారాజు గారు మన ఇంటికే వస్తారు అన్నాడు మంగపతి.
మహారాజు గారు మనింటికి రావటం ఏంటండి అంది మంగ. అదా, నా స్నేహితుడు నరసయ్య ఉన్నాడు చూడు, వాడు రాజ్యంలో పనిచేస్తున్నాడు కదా, వాడే చెప్పాడు. మహారాజుగారు ప్రతి గ్రామం వెళ్ళి ఆయనకు నచ్చిన పేదవారింట్లో భోంచేసి వాళ్ళకి వంద వరహాల నుంచి వెయ్యి వరహాల దాకా కూడా ఇస్తున్నారంట. మహారాజుగారు ఏ ఇంటికైతే వెళతారో ఖచ్చితంగా వారికి మాత్రం వంద వరహాలన్నా ఇచ్చి వస్తారంట. ఆయన ఎలాగోలా మన ఇంటికి వస్తే బాగుండు, వంద వరహాలన్నా వస్తాయి అన్నాడు మంగపతి. ఖచ్చితంగా మన ఇంటికే వస్తారాయన, వందేంటి వెయ్యి వరహాలు ఇస్తారు, నాకు ఆ నమ్మకం ఉందండి. నేను రోజు గుడికి వెళ్ళి పదేసి కొబ్బరికాయలు కొడుతున్నానుగా అంది మంగ. సరే సరే, అలాగే జరిగితే బాగుండు, ముందైతే ఆయన మన ఇంటికి రావాలిగా అనుకుంటూ, ఇంతకీ ఆయన మన ఇంటికి రావాలంటే ఏం చేయాలి అని మనసులో ఆలోచిస్తూ, ఆ ఆయన కళ్ళల్లో నేను పడాలి, నేను పడాలంటే గుమ్మం ముందే కూర్చోవాలి, ఊరికి కూర్చుంటే కాదు, నేను ఆయనకి కటిక పేదవాడిలాగా కనిపించాలి. అంటే చినిగిపోయిన బట్టలు వేసుకుని సరిగ్గా తిని ఒక పది రోజులన్నా అయ్యిందా అన్నట్టు నీరసంగా కూర్చోవాలి. అప్పుడు మహారాజు గారు మా ఇంటికి వచ్చి మాకు కానుకలు ఇచ్చి వెళతారు అని అనుకుంటూ చినిగిపోయిన బట్టలు వేసుకుని నీరసంగా ముఖం పెట్టుకుని గుమ్మం ముందు కూర్చున్నాడు మంగపతి. ఇక్కడ మంగపతి ఇలా ఆలోచిస్తుంటే లోపల మంగ మాత్రం వేరేలాగా ఆలోచిస్తుంది. ఏంటి, సరిగ్గా కూర్చుని తినటానికి చోటు కూడా లేని ఇంట్లోకి వెళ్ళి పచ్చడి మెతుకులు తినే వంద వరహాలు వెయ్యి వరహాలు ఇస్తుంటే నా చేత్తో రుచిగా చేసిన పంచభక్ష పరవాణాలు తింటే ఇంకెంత ఇస్తారో. ఆయన వచ్చేసరికి పంచభక్ష పరవాణాలు వండి ఇల్లంతా శుభ్రం చేసి పక్క బట్టలు కొత్తవి వేసి మేం కూడా బాగా తయారయ్యి చూడగానే భోంచేస్తే ఈ ఇంట్లోనే చెయ్యాలి అని మహారాజుగారు అనుకుని మా ఇంటికే భోజనానికొచ్చి నా చేతి రుచి చూసి నాకు ఒక పదివేల వరహాల వరకు ఇవ్వాలి అని అనుకుని ఇక ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా తను అనుకున్నవన్నీ చెయ్యసాగింది మంగ. ఇక మంగపతి అనుకున్నట్టే మహారాజుగారు మంగపతిని చూసి పేదవాడనుకుని అతడి వద్దకు వచ్చి, నాయనా కాస్త ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెడతావా అని అడిగారు మహారాజుగారు. స్వామీ, మీరేమనుకుని అడుగుతున్నారో నాకు తెలియదు గాని మా ఇంట్లో తినడానికి ఏమీ ఉండవు గంజినీరు తప్పితే, అందుకే మీరు ఇంకొక ఇంటికి వెళ్ళండి అన్నాడు మంగపతి. పర్వాలేదు నాయనా, నేను కూడా అదే తాగుతాను, అదే పెట్టు అన్నారు మహారాజుగారు. సరే స్వామి రండి అంటూ ఆనందంగా ఇంట్లోకి తీసుకువచ్చాడు మంగపతి. ఇంట్లోకొచ్చిన మంగపతికి ఇల్లంతా కొత్తగా అందంగా కనిపించసాగింది.
భార్యా పిల్లలు కూడా పట్టుబట్టలు కట్టుకుని అందంగా కనిపించసాగారు. అదంతా మంగపతి అయోమయంగా చూడసాగాడు. రండి స్వామి రండి అంటూ మారువేషంలో ఉన్న మహారాజు గారిని ఆహ్వానించి పంచభక్ష పరవాన్నాలు పెట్టసాగింది మంగ. ఆహా, భోజనాలన్నీ ఎంత బాగున్నాయి! బయట చూస్తే అతడేమో పేదవాడులాగా ఉన్నాడు. లోపలికొచ్చి చూస్తే ఇల్లేమో ధనికుల ఇల్లులాగా ఉంది. ఇక భార్యా పిల్లలు కూడా ధనవంతుల్లాగానే ఉన్నారు. ఈ రుచి చూస్తుంటే ఈ ఇంటి ఇల్లాలికి ఇది అలవాటైన వంటలాగానే ఉంది. అంటే రోజు ఇలాంటి వంటే చేసుకుని తింటారనుకుంటా. నేను పొరపాటు పడ్డాను అతడిని చూసి పేదవాడు అనుకుని. పేదవాడు కాదు, పిసినారి. అందుకే నన్ను పక్కింటికి వెళ్ళి భోంచేయమని చెప్పాడు. ఇలాంటోడికి ఒక్క అణా కూడా ఇవ్వను అని మనసులో అనుకోసాగారు మహారాజుగారు. స్వామి, భోజనాలు ఎలా ఉన్నాయి, కాస్త వడ్డించమంటారా అంటూ అడిగింది మంగ. చాలా రుచికరంగా ఉన్నాయి తల్లి, ఇంకాస్త వడ్డించు అన్నారు మహారాజుగారు. అమ్మయ్య, మహారాజుగారికి నేను వండినవన్నీ నచ్చాయి అంటే నాకు పదివేల వరహాలు ఖచ్చితంగా ఇచ్చేస్తారు అని అనుకుంటూ ఆనందంగా రాజుగారికి వడ్డించసాగింది మంగ. ఇక మారువేషంలో ఉన్న రాజుగారు భోంచేసి అన్నదాత సుఖీభవ అని ఆశీర్వదించి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఆ వెనకే వెళ్ళిన మంగపతి కాసేపటి తరువాత నీరసంగా ఎంతో బాధగా లోపలికి వచ్చాడు. ఏమండి, మహారాజు గారు ఎంత ఇచ్చారు? పదివేల వరహాలు ఇచ్చారా అంటూ ఎదురొచ్చి ఆత్రంగా అడిగింది మంగ. ఆ నువ్వు చేసిన పనికి ఇంటి ముందు రాసులు పోసెళ్ళారే, తెచ్చుకో అంటూ కోపంగా అరిచాడు మంగపతి. ఎందుకండి అంత కోపంగా అరుస్తున్నారు? ఎంత ఇచ్చారేంటి అంది మంగ. ఎందుకిస్తారే, నువ్వెలా తయారయ్యావు? ధనికుల కంటే గొప్పగా తయారయ్యావు. ఈ వంటలేంటి, ఈ లోకమేంటి? ఇది చూస్తే ఆయన మనల్ని పేదవారు అనుకుంటారా? ఆయన పేదవారికే డబ్బిస్తున్నారే, ఇక మనకెందుకు ఇస్తారు? అందుకే ఇవ్వకుండా వెళ్ళిపోయారు అని అసలు సంగతి చెప్పాడు మంగపతి. అయ్యో, నేను బాగా రుచికరంగా చేస్తే ఎక్కువ డబ్బులు ఇస్తారు కదా అని చెప్పి ఇదంతా కష్టపడి చేశాను, ఇదంతా వృధానేనా అని బాధపడసాగింది మంగ. ఏమే, నీకున్న అతి తెలివితో కూడిన అత్యాశను ఆయన కనిపెట్టి మనల్ని శిక్షించకుండా వదిలేసినందుకు ఆనందపడు, అంతేగాని బాధపడకు అని భార్యను తిట్టసాగాడు మంగపతి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.